నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ డిసెంబర్ 22, 2024 రోజు టౌన్షిప్ లో ఎలక్షన్ జరిగింది. President, vice president, secretary, treasurer, 8 మంది మెంబర్స్ కోసం జరిగిన ఎలక్షన్. అదే రోజు రాత్రి ఉదయం 9:30కి రిజల్ట్ చెప్పారు. ఒక టీంలో అత్యధికంగా 8 మంది గెలిచారు. ఇంకో టీం నుండి ముగ్గురు గెలిచారు. ఇక్కడ ఒక్క ఓట్తో ప్రెసిడెంట్ గా గెలిచాడని, ఒక్క ఓటు ఎక్కువ వచ్చిందని హుటాహుటిన హరిప్రసాద్ అనే వ్యక్తిని డిక్లేర్ చేశారు. అదే సమయంలో మెజారిటీ సీట్లు కైవసం చేసుకున్న భరత్ అండ్ టీం ప్రెసిడెంట్ డిక్లరేషన్ చెల్లదని, ఎన్నో అవకతవకలు జరిగాయి అని ఫిర్యాదు చేశారు. అదే సమయంలో లిఖితపూర్వకంగా ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. 6 ఓట్లు వ్యాలిడ్ ఓట్స్ ను ఇన్వాలిడ్ చేస్తూ వచ్చాయని తెలిసింది. అందుకని అతను, అతని టీం కలిసి ముగ్గురు ఉన్న ఎలక్షన్ కమిషన్ కి మళ్లీ లెక్కింపు జరపాలని అప్లికేషన్ ఇచ్చారు. ముగ్గురు ఎలక్షన్ కమిషన్లో ఉన్న సభ్యులలో ఇద్దరు సభ్యులు ఈ డిక్లరేషన్ చెల్లదని అండ్ మరల ఓట్ లెక్కింపు జరపాలని 24 డెక్ నోటీసు ఇస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. కానీ అందులో ఒక ఎలక్షన్ కమిషన్ అభ్యర్థి సాయికుమార్ ఒంటరిగా ప్రమాణ స్వీకారానికి అనుమతి ఇస్తూ ఒంటెద్దు పోకడగా ప్రవర్తించాడని, అదే విధంగా హరిప్రసాద్ అతని ముగ్గురు అభ్యర్థులతో ప్రమాణ స్వీకారం చేయించాడని, ఇది చెల్లదని మిగతా ఇద్దరు ఎలక్షన్ కమిషన్ సభ్యులు ఉత్తర్వులు జారీ చేశారు. అదే విషయానికి భరత్ గారు చెప్తూ 8 సీట్లు కైవసం చేసుకున్న మాకు అది చెల్లదని, మళ్లీ ఈ కాంట్రవర్సీ ప్రెసిడెంట్ పోస్ట్ పి మరల లెక్కింపు చేయాలని కోరారు. అలానే 8 మంది ఎన్నికైన సెక్రటరీ, ట్రెజరర్, వైస్ ప్రెసిడెంట్ సభ్యులు ఇలాంటి మోనోపోలీ దౌర్జన్యం చెల్లదని హెచ్చరించారు. ఒక్కరు ఇచ్చిన నోటీసు ఒక్కరు చేయించిన ప్రమాణ స్వీకారం చెల్లదని ముక్త కంఠంగా తెలియజేశారు. అదే విషయానికి అక్కడ ఉన్న ఓనర్స్ తెలియపర్చారు. RTI9 news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
Results declare అయ్యాయి. అలాంటిది వాళ్ళకి 6
ఇప్పుడు మెయిన్ పాయింట్ మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్? వాళ్ళ చెల్లదంటున్నారు.
వాళ్ళ చెల్లదు సార్. ఎందుకు చెల్లదు అని అంటే మెజారిటీ మాకే ఉంది. ఆ రీకౌంటింగ్ కూడా చేయాలి. ఆ ఓట్స్ మీడియా ముందు పెట్టినా మాకు ఇబ్బంది లేదు, ఎవరి ముందు పెట్టినా ఇబ్బంది లేదు.
ఇప్పుడే ఓపెన్ చేసి సార్ వాళ్ళకి చూపించేసేయండి.
ఉన్నాయి బాక్స్ ఇక్కడ ఉన్నాయి.
ఉన్నాయి. వాళ్ళు సార్ ఇంకోటి సార్, ఇప్పుడు ఒకవేళ వాళ్ళు ఇదే ఇప్పుడు నాకు 9 వచ్చినాయి మాకు మెజారిటీ, ఓకే. వాళ్ళు ఇదే దౌర్జన్యం చేసి అక్కడ ఏదో రోడ్డు మీద మేము ఓతు చేసుకున్నామంటే మేము మెజారిటీ ఉన్నాం. నేను కూడా అతను చేసింది అదే, మాకు ఇద్దరు సమ్మతంగా ఉన్నారు కదా, 4 ఓట్లు వాళ్ళే చెప్తున్నారు ఇట్లు ఇట్లు ఉన్నాయని వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్. అట్లా ఉన్నప్పుడు తను కూడా మాకు ఓత్ సర్మనీ చేస్తే మేము చేసుకుంటాం కదా.
ప్రమాణ స్వీకారం డిక్లేర్ ఎవరు చేశారు సార్?
దౌర్జన్యం చేయొద్దనే కదా.
ప్రమాణ స్వీకారం డిక్లేర్ ఎవరు చేశారు ఈ రోజు అని?
మేము చేయలేదండి, ఆయన చేశారు. మేము నిన్న నోటీస్ పంపించాము, ఏ ప్రమాణ స్వీకారం జరగట్లేదు అని చెప్పారు.
మరి ఇన్ని రోజులు ఎందుకు ఆగారు రీకౌంటింగ్ చేయకుండా?
మేము అడిగామండి, వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము ఇద్దరు పార్టీని పిలిపించి చేయాలని అనుకున్నాము, రావట్లేదు, అది రావట్లేదు.
మీకు ఇంకో విషయం సార్, ఇలా వైస్ ప్రెసిడెంట్
వెళ్ళిపోతున్నాడు.
Clear, very very clear that Mr. Sai is a colluded guy and is corrupt. The reason behind is, వానికి వాడే సర్టిఫికెట్ ప్రింట్ చేసుకున్నాడు, వానికి వాడే కంప్యూటర్ నుంచి. ఇంత దారుణంగా ఉంటుందా సర్టిఫికెట్? కనీసం ఎలక్షన్ గెలిచిన సర్టిఫికెట్ కూడా దొంగ సర్టిఫికెట్ అయితే ఎట్లా? వాని ఏదైనా సర్టిఫికెట్స్ అనేవి ఒక అఫీషియల్, ఇప్పుడు మనకు ల్యాప్టాప్స్ ఉన్నాయి, మనకి ఇవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సొంత ల్యాప్టాప్లలో సర్టిఫికెట్స్ ప్రింట్ చేసుకొని వీళ్ళకు, మీకు తెలుసా సర్టిఫికెట్స్ దీని గురించి? అసలు సర్టిఫికెట్స్ కూడా తెలియకుండా వాళ్ళ
సార్, ఇప్పుడు మీరు ఏం చేయదలుచుకున్నారు?
మేము రీకౌంటింగ్ వెళ్ళాలనుకుంటున్నామండి.
ముగ్గురు ఈసీ మెంబర్, ఎలక్షన్ కమిటీ మెంబర్ ఇద్దరు చెప్తున్నారు, ఇద్దరు రికౌంటింగ్ పోదామంటున్నారు.
ఇప్పుడు మీకు మంచి వీడియో పెట్టినప్పుడు మీరు గౌరవించాలి. మీ పేరు పెట్టుకోవడం మంచిగా గౌరవించండి ప్లీజ్. మీరు అట్లా పోవద్దు కదా. మీరు మాట జారకండి ప్లీజ్, ప్లీజ్ తల్లి, ప్లీజ్ తల్లి, తల్లి.